ముసలోడికి దసరా పండుగంటే ఇదేనేమో. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన జో బైడెన్ వైట్ హౌస్లో కుదురుగా కూర్చోకుండా షికారులతోనే ఎక్కువ సమయం గడిపేశారని ప్రతిపక్ష రిపబ్లికన్ పార్టీ విమర్శలను గుప్పిస్తోంది. ఇప్పుడు తాను అధికారంలో ఉన్న రోజులలో నలభై శాతం అంటే సుమారు ఐదు వందల ముప్పై రెండు రోజులు కేవలం వినోదాలు, విహారయాత్రలకే అధిక ప్రాధాన్యత ఇచ్చారని రిపబ్లికన్ పార్టీకి చెందిన ప్లాట్ఫామ్ ఆర్ఎన్సీ రీసెర్చ్ వెల్లడించింది. ఆ వివరాలు ఈ స్టోరీలో.
అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్పై చిందులేస్తున్నారు ట్రంప్కు చెందిన రిపబ్లికన్ పార్టీ. ఆయన పదవిలో ఉన్న కాలంలో ఆఫీసులో తక్కువ, ఎక్కువ సమయం వినోదాలు, విహారయాత్రల్లో గడిపేవారని లెక్కగట్టి మరీ చెబుతున్నారు. రిపబ్లికన్ పార్టీకి చెందిన ఆర్ఎన్సీ రీసెర్చ్ తాజా గణాంకాలను విడుదల చేసింది. ఆయన పదవీ కాలంలో నలభై శాతం సమయం వెకేషన్లోనే గడిపారు. సుమారు ఐదు వందల ముప్పై రెండు రోజులు సెలవుల్లో గడిపారు. అదే సాధారణ అమెరికన్ ఏడాదికి పది లేదా పద్నాలుగు రోజుల పాటు సెలవుల్లో గడుపుతారు. అదే బైడెన్ను తీసుకుంటే నలభై ఎనిమిది సంవత్సరాల పాటు తీసుకోవాల్సిన సెలవులను ఆయన ఈ ఒక్క ఏడాదిలోనే తీసేసుకున్నారు. బైడెన్కు సంబంధించి ఇలాంటి నివేదికను గతేడాది కూడా ఆర్ఎన్సీ ప్రచురించి విడుదల చేసింది. అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టిన బైడెన్ నలభై శాతం ఆఫీసులో ఉంటే మిగిలిన సమయమంతా వైట్ హౌస్ వెలుపలే గడిపారు. అయితే దీనికి వైట్ హౌస్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. దీనికి వైట్ హౌస్ చెబుతున్న వాదన ఏమిటంటే బైడెన్ వెకేషన్లో ఉన్న యాక్టివ్గా ప్రెసిడెన్షియల్ విధులు నిర్వర్తించారని వెనికేసుకొచ్చింది. గత నాలుగు సంవత్సరాల్లో బైడెన్ ఐదు వందల ముప్పై రెండు రోజులు వెకేషన్లో గడిపారు. కేవలం నలభై శాతం మాత్రమే ప్రెసిడెన్షియల్ విధులు నిర్వర్తించారు. ఎనభై ఒక్క ఏళ్ల బైడెన్ మాత్రం సాధారణ అమెరికన్ తీసుకునే సెలవులను ఆయన ఏకంగా నలభై ఎనిమిదేళ్ల సెలవులను ఈ నాలుగేళ్లలో వినియోగించారని ఆర్ఎన్సీ లెక్కగట్టింది. దీనికి ఉదాహరణగా సాధారణ అమెరికన్ పౌరుడు ఏడాదికి పెయిడ్ వెకేషన్ పది నుంచి పద్నాలుగు రోజులు పొందుతాడు. తన జీవితకాలం అంటే నలభై సంవత్సరాల పాటు పనిచేస్తే అతడికి ఒక ఏడాది జీతం వెకేషన్ కింద లభిస్తుందని వివరించింది. ఇక బైడెన్ విషయానికి వస్తే కేవలం మూడు సంవత్సరాల కంటే కాస్త ఎక్కువ సమయంలోనే సరాసరి అమెరికా ఉద్యోగితో పోల్చుకుంటే యాభై సంవత్సరాల కాలానికి కావలసిన పెయిడ్ హాలిడేస్ను తీసుకున్నారని, ఇక ఈ ఏడాది నవంబర్తో ఆయన పదవీ కాలం ముగుస్తుంది. అయితే ఇటీవల ఆయన రెండు వారాల పాటు కాలిఫోర్నియాలోని రెహబూత్లో తన ఏకాంత ప్రదేశంలోని ఇంట్లో గడపాల్సి వచ్చారని న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. కాగా జో బైడెన్ భార్య జిల్ బైడెన్ తాము బీచ్లో గడిపిన క్షణాల వీడియోను షేర్ చేశారని ఆర్ఎన్సీ రీసెర్చ్ షేర్ చేసింది. సెప్టెంబర్ ఒకటిన ఆమె ట్వీట్ చేస్తూ వరుసగా బైడెన్ పదహారవ రోజు వెకేషన్లో ఉన్నారని ప్రస్తావించారు. దీంతో ఆయన ప్రెసిడెంట్గా ఐదు వందల ముప్పై రెండు రోజులు అంటే నలభై పాయింట్ మూడు శాతం రోజులు వెకేషన్లో గడిపినట్లు లెక్క. అయితే ఆ సమయంలో దేశాన్ని ఎవరు నడిపారని ప్రశ్నించింది ఆర్ఎన్సీ. జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రెసిడెంట్ పగ్గాలు చేపట్టిన తర్వాత నుంచి ఆయన తరచూ తన డెలావేర్ ఇంట్లో ప్రత్యక్షమవుతుంటారు. గతేడాది కూడా ఆర్ఎన్సీ ఇలాంటి నివేదికను విడుదల చేసింది. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు వరకు సుమారు మూడు వందల ఎనభై రెండు రోజుల పాటు అంటే నలభై శాతం ఆయన సెలవుల్లో గడిపారని పేర్కొన్నారు.
అయితే వాషింగ్టన్ పోస్ట్ కూడా బైడెన్ సెలవుల గురించి ఓ వార్తను ప్రచురించింది. మొదటి ఎనిమిది వందల యాభై మూడు రోజుల పాటు ప్రెసిడెంట్గా బైడెన్ రెండు వందల యాభై ఆరు రోజుల పాటు వెకేషన్స్లో పాల్గొన్నారు. డెలావేర్లోని తన స్వగృహంలో మే ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో చాలా రోజుల పాటు గడిపారని తెలిపారు. దీనికి వ్యతిరేకంగా ట్రంప్ కూడా సెలవులు తీసుకోవడంలో ఏమీ తక్కువ తినలేదు. ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మొత్తం ఎనిమిది వందల యాభై మూడు రోజులకు కాను రెండు వందల యాభై రోజులు సెలవుల్లో గడిపారని గుర్తు చేసింది. ఇక జో బైడెన్ అమెరికా ప్రెసిడెన్షియల్ రేసుల్లో పాల్గొంటారని ముందుగా ప్రకటించారు. అయితే అనారోగ్య కారణాల రీత్యా వయస్సు పైబడ్డంతో మతిమరుపు తోడు కావడంతో ఆయన రేసు నుంచి తప్పుకుని డెమోక్రాటిక్ వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్ను పోటీలో నిలబెట్టారు. ప్రస్తుతం పోటీ ట్రంప్, హారిస్ మధ్యనే కొనసాగుతోంది. ఇదిలా ఉండగా తన పదవీ కాలం జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి తన పదవీ కాలంలో చేయాల్సిన పనులన్నీ పూర్తి చేస్తానంటున్నారు బైడెన్. మరి మిగిలిన కాస్తో కూస్తో ఉన్న ఈ రోజులు కూడా ఆయన వెకేషన్లో గడుపుతారేమో అంటూ చురకలందించింది ఆర్ఎన్సీ.